అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో గల మహిళా కళాశాల వసతి గృహంలో అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని అరకు ఎంపీ తనూజరాణి పాడేరు భారతీయ State Bank of India సహకారంతో సురక్షిత మంచినీటి పథకం ఆర్ఓ ప్లాంట్ను సిఎస్ఆర్ నిధులతో మంజూరు చేసి ప్రారంభించారు. మహిళా కళాశాల వసతి గృహంలో తాగునీటి ఇబ్బందులు ఉన్నాయని తన దృష్టికి తీసుకొని రావడంతో వెంటనే ఎస్బీఐ మేనేజర్తో మాట్లాడి సిఎస్ఆర్ నిధులతో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక జిల్లా collector AS Dinesh Kumar, sub collector Shauryaman Patel పాల్గొని ప్రారంభించడం ఆనందదాయకమన్నారు. ఈ సదుపాయాన్ని విద్యార్థినులు సద్వినియోగం చేసుకుని వినియోగించుకోవాలని అన్నారు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అంబేద్కర్ జయంతి గురించి చెప్పండి ఎవరైనా. అంబేద్కర్ గురించి ఎవరికి బాగా తెలుసు? ఆ? తెలుసా? చెప్పండి. చెప్పండి, చెప్పండి. Very good.
రాజ్యాంగాన్ని రచించాడు సార్. ఏ కుల మత భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పాడు సార్.
Okay, very good. మనకి ఎస్పెషల్లీ షెడ్యూల్ ఏరియా రావడము అంతే కదా, ఎస్సీ ఎస్టీస్కి స్పెసిఫిక్ రిజర్వేషన్స్, సో ఈక్వాలిటీ గురించి, దాని గురించి మాట్లాడి అది ఒక కాన్స్టిట్యూషన్ రూపంగా తీసుకువచ్చిన మహాత్మా అంతే కదా. సో వారు ఎందుకోసం మన కోసం చేశారో అదన్నీ మనం గుర్తుపెట్టుకొని, ఇంకొక ఇంపార్టెంట్గా ఏమో ఒకటి చెప్పారు, "Education is the most powerful weapon" అన్నారు, అవునా కదా? సో దానికోసం మనం అందరూ ప్రయత్నిస్తున్నాం. Education can only alleviate poverty, that's only weapon to give a equality అని అన్నారు. సో దాని గురించి మీ అందరికీ కూడా what you say, contribution ఉంటుంది. సో దాని తర్వాతనే మనకి ఈ ట్రైబల్ ఏజెన్సీస్ రావడము, ఎస్పెషల్లీ ట్రైబల్స్ కోసం ప్రత్యేకంగా ఈ ఎడ్యుకేషన్స్ అండ్ అదర్ వెల్ఫేర్ కార్యక్రమం అన్ని చేయడం. సో దానివల్ల మనకందరూ కూడా ఇలాంటి మంచి వాతావరణంలో వెల్ఫేర్ హాస్టల్ ఉంది, పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ వచ్చాయి. సో ఇట్లాంటి మంచి విషయాలు జరిగినాయి. సో మన రాజ్యాంగాన్ని మనకి ఇచ్చేసిన, ముఖ్యంగా ఈక్వాలిటీ గురించి, సోషల్ ఈక్వాలిటీలో రాజ్యాంగంని ఒక ముఖ్య భాగంగా తీసుకొచ్చి ఇచ్చిన అంబేద్కర్ జయంతి ఇవాళ. మన అందరూ కూడా దాంతోపాటు ఆయన ఇచ్చిన ప్రిన్సిపల్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, అంతే కదా? బాగా చదివి ఖచ్చితంగా మంచి మంచి పర్సనాలిటీగా మంచి మంచి ఉద్యోగాలకు వెళ్ళి ఈ సొసైటీకి యూస్ఫుల్ సిటిజన్గా ఉండాలి. ఓకే, రైట్. ఇవాళ మీకోసము ఎంపీ గారు అండ్ ఈ ఎస్బీఐ వాళ్ళతో కలిపి ఇవాళ మీకోసం ఒక సిఎస్ఆర్ నిధితో ఒక ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారు. పూర్తిగా మీరే రక్షించుకోవాలి. ఇదేదైనా పడగొట్టకుండా జాగ్రత్తగా చూసుకొని సద్వినియోగం చేసుకోవాలి. సరేనా?
సరే సార్.
మీకు కూడా.